హలో ఎవ్రీవన్, తెలంగాణ మలిదశ ఉద్యమంలోని ప్రీవియస్ బిట్స్ని ఇప్పుడు చూద్దాము. నైన్టీన్ నైంటీ నైన్లో న్యూయార్క్ నగరంలో ప్రారంభించబడిన ప్రవాస తెలంగాణవాదుల సంస్థ తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం. ఖమ్మంలో కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష విరమించకపోతే బలవంతంగా సెలైన్ ఎక్కించాలని ఆదేశించిన రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్ ఎవరు? Justice B Subhashan Reddy. Two thousand eleven మార్చిలో జరిగిన మిలియన్ మార్చ్ సందర్భంగా ట్యాంక్ బండ్పై ఉన్న ఎన్ని విగ్రహాలు కూల్చివేయబడ్డాయి? పదహారు. టూ థౌజండ్ టెన్లో విద్యార్థులు రెండు బృందాలుగా ఏర్పడి చేసిన పాదయాత్ర ఎక్కడి నుంచి ఎక్కడి దాకా సాగింది? ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కాకతీయ యూనివర్సిటీ దాకా. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తాం, అందుకు తగిన విధంగా రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెడతారు అన్న ప్రకటన కేంద్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు జారీ అయింది? Ninth December two thousand nine. Telangana రావడం ఎంత ముఖ్యమో టీఆర్ఎస్ అధినేత ప్రాణాలు కూడా అంతే ముఖ్యం. దీనిపై ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి అని పార్లమెంట్లో అన్న నాయకుని పేరేమిటి? L K Advani. Twenty fourth December two thousand నైన్న Telangana J P C ఏర్పడడానికి కారణమైన సంఘటన ఏది? డిసెంబర్ నైన్ నాటి ప్రకటనపై తిరగబడిన కేంద్ర ప్రభుత్వం వైఖరి. కొత్త రాష్ట్రాల ఏర్పాటు బిల్లు అది ఏ రాష్ట్ర సరిహద్దులను మార్పు చేస్తుందో ఆ రాష్ట్ర శాసనసభకు డాష్ కోసం తగిన గడువు విధిస్తూ పంపించవచ్చు. అభిప్రాయాన్ని వ్యక్తపరచడం. కింద పేర్కొన్న ఏ తీర్పులో హైదరాబాద్ను ఆరవ జోన్లో అంతర్భాగమని పేర్కొన్నారు? పివి రాధాకృష్ణన్ వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అక్టోబర్ టూ థౌజండ్ నైన్లో తెలంగాణ ఉద్యోగుల గర్జన ఎక్కడ నిర్వహించారు? సిద్దిపేటలో. టూ థౌజండ్ నైన్లో తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడిన రోజు ట్వంటీ ఫోర్త్ డిసెంబర్. తెలంగాణ కోసం బలిదానం చేసిన శ్రీకాంతచారి ఏ గ్రామ గ్రామానికి చెందినవాడు? మోత్కూరు. సరికాని జతను గుర్తించండి. సాముల సదాశివ యాడ. టూ థౌజండ్ థర్టీన్లో ఏ తేదీన ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఐక్య కార్యాచరణ సమితి తెలంగాణ యుద్ధభేరి పేరుతో ఒక పెద్ద సభ జరిపింది? Twenty four first September. ఈ క్రింది వాటిలో కాలక్రమంగా అమర్చుము.
ఫస్ట్ది మిలియన్ మార్చ్, తర్వాత సకల జనుల సమ్మె, తర్వాత సడక్ బంద్, తర్వాత సాగరహారం. తెలంగాణ రాష్ట్ర న్యాయవాదుల జాయింట్ యాక్షన్ కమిటీకి ఎవరు కమి కన్వీనర్గా ఉండిరి? ఎం రాజేందర్ రెడ్డి. ఈ క్రింది వానిలో ఏది సరైన జత కాదు? దుబ్బగట్ల నరసింహారావు, మున్నూరు కాపు హక్కుల పోరాట సమితి. సరైనవి బెల్లయ్య నాయక్ లంబాడి హక్కుల పోరాట సమితి, బెల్లికృష్ణ గొట్ట కురుమ హక్కుల పోరాట సమితి, వాలిగి ప్రభాకర్ ఎరుకుల హక్కుల పోరాట సమితి. ఈ క్రింది వారిలో ఎవరు సకల జనుల సమ్మెకు పిలుపునిచ్చారు? Telangana joint action committee. Telangana రాష్ట్ర సాధనకు జేఏసీ ఏ రోజున మిలియన్ మార్చి నిర్వహించింది? Tenth March two thousand eleven. First December two thousand నైన్న ఈ క్రింది సివిల్ కానిస్టేబుల్ తెలంగాణ రాష్ట్ర సాధనకు తన సర్వీసు రివాల్వర్తో పేల్చుకొని ఆత్మహత్య చేసుకున్నాడు? పి కృష్ణయ్య. ఈ క్రింది వాటిని క్రమానుగుణంగా అమర్చండి. కె చంద్రశేఖరరావు ఆమరణ నిరాహార దీక్ష ప్రకటన, Professor Kodandaram joint action committee కన్వీనర్గా నియమనం, జాయింట్ యాక్షన్ కమిటీ నుండి తెలుగుదేశం పార్టీ బహిష్కరణ, నెక్లెస్ రోడ్డుపైకి తెలంగాణ మార్చ్. క్రింది వానిలో ఏది సరైన జత కాదు? లంబాడి హక్కుల పోరాట సమితి బెల్లయ్య నాయక్, గౌడజన హక్కుల పోరాట సమితి ఎల్లికట్ట విజయ్ కుమార్ గౌడ్, చాకలి హక్కుల పోరాట సమితి పూసవెల్లి సైదులు, పడ్డేర హక్కుల పోరాట సమితి దుబ్బగట్ల నరసింహారావు. ఇది రాంగ్. క్రింది వాటిని జతపరచుము. జై బోలో Telangana Shankar, shadow lines Prem Kumar Aman, still seeking justice K Chandrashekar Rao, న్యాయం కోసం తెలంగాణ నిరీక్షణ Osmania University forum for Telangana. Telangana joint action కమిటీతో భాగస్వామ్యం కాని రాజకీయ పార్టీ ఏది? Communist party of India. భాగస్వామ్యం అయిన వాళ్ళు ఇండియన్ ముస్లిం లీగ్, తెలంగాణ రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ. తల్లి తెలంగాణ పార్టీ స్థాపకులు ఎవరు? విజయశాంతి. మిలియన్ మార్చ్ దేనికి సంబంధించినది? ప్రత్యేక తెలంగాణ ఉద్యమము. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించిన ఒక ఓటు రెండు రాష్ట్రాలు అనే నినాదం ఇచ్చిన రాజకీయ పార్టీ ఏది? భారతీయ జనతా పార్టీ.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పార్లమెంటు భవనం దగ్గర ఆత్మాహుతి చేసుకున్న యువకుడు పేరు? యాదయ్య. పల్లె పల్లె పట్టాలపైకి అన్న నినాదం ఏ ఆందోళన సందర్భంగా వచ్చింది? సకల జనుల సమ్మె. మలిదశ తెలంగాణ ఉద్యమం సందర్భంగా ఆత్మార్పణ చేసుకున్న తొలి విద్యార్థి ఎవరు? శ్రీకాంతాచారి. నిరసన తెలపడానికి తెలంగాణ ప్రజలు రోడ్లపైకి వచ్చి తినడానికి ఉపయోగించిన ప్రముఖ కార్యక్రమం ఏది? వంటవార్పు. నైన్త్ డిసెంబర్ టూ థౌజండ్ నైన్న తెలంగాణ ఏర్పాటుకై ప్రక్రియ ప్రారంభమైందని ప్రకటించింది ఎవరు? పి చిదంబరం. ఈ క్రింది వాటిలో ఏది సరైనది? గ్రామ, మండలం, జిల్లా స్థాయిలో అన్ని వర్గాల ప్రజలతో వేల జేఏసీలు ఏర్పడ్డాయి. September thirty two thousand twelve నాడు జరిగిన తెలంగాణ మార్చ్ను ప్రముఖంగా ఏమని పిలుస్తారు? సాగరహారం. ఈ క్రింది తేదీలను వాటితో సంబంధం గల సంఘటనలను జతపరచండి. Twenty seventh April two thousand one T R S స్థాపన. Twenty ninth November two thousand nine K C R ఆమరణ నిరాహార దీక్ష. Tenth March two thousand eleven Million March. Second Jan June second June two thousand fourteen Telangana రాష్ట్ర ఏర్పాటు. హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ కేంద్రంగా జరిగిన ఆందోళన ఏది? Million March. ఇది T J A C Telangana joint action committee నిర్వహించిన కార్యక్రమం కాదు. పోరు గర్జన. తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ నిర్వహించినవి సమరదీక్ష, ఢిల్లీ సంసద్ యాత్ర, సకల జనుల భేరీ. సకల జనుల సమ్మె ఎన్ని రోజుల పాటు కొనసాగింది? నలభై రెండు. ఈ క్రింది వాటిలో ఏ సంఘటన సందర్భంలో ట్యాంక్ బండ్ పైన ఉన్న విగ్రహాలలో కొన్ని నష్టపరిచి నష్టపరచబడ్డాయి? Million March. Million మార్చ్ను ఎప్పుడు నిర్వహించారు? Tenth March two thousand eleven. Telangana ఉద్యమ కాలంలో సాగిన వినూత్న నిరసన రూపం ఏది? వంటావార్పు. సిద్దిపేటలో దీక్ష బయలుదేరిన కేసీఆర్ను అరెస్టు చేసి ఏ జైలులో బంధించారు? ఖమ్మం. టూ థౌజండ్ లెవెన్లో ప్రత్యేక ప్రత్యేక తెలంగాణ కోసం ప్రజా పోరు యాత్రను నిర్వహించినది ఎవరు? భారతీయ కమ్యూనిస్టు పార్టీ. క్రింది అంశాలకు అంశాలను పరిగణించండి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ సాధనకై ఆమరణ నిరాహార దీక్షను సిద్దిపేట నుండి ప్రారంభించారు. సకల జనుల సమ్మె two thousand eleven October thirteen నాడు ప్రారంభమైంది. ఏ మాత్రమే కరెక్ట్.
Third January two thousand ten నాడు తెలంగాణ విద్యార్థి మహాగర్జన జరిగిన ప్రదేశం ఏది? ఉస్మానియా యూనివర్సిటీ. ప్రజా సంఘాల జేఏసీలో భాగం కాని వారు ఎవరు? మందకృష్ణ మాదిగ. తెలంగాణ రాష్ట్రంలో అతి పొడవైన జాతీయ రహదారి ఏది? జాతీయ రహదారి ఫార్టీ ఫోర్. రెండవ దశ తెలంగాణ ఉద్యమంలో అత్యంత ప్రాచుర్యం పొందిన గాన మరియు నాట్యకళ ధూమ్ధామ్. తెలంగాణ పోరు యాత్ర బీజేపీ, తెలంగాణ ప్రజాయాత్ర సిపిఐ, తెలంగాణ విద్యార్థి రణభేరి ఏబీవీపీ, తెలంగాణ యుద్ధభేరి తెలంగాణ సంఘర్షణ సమితి. తెలంగాణ మేధావుల వేదిక ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించింది. క్రింది వాటిలో ఏది ఆ సదస్సు యొక్క ప్రధాన కార్యక్రమము? తెలంగాణ ప్రజలకై ఒక స్టేట్మెంట్ ఆఫ్ అజెండాను ప్రచురించడము. క్రింది ఏ రాజకీయ పార్టీల ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి మద్దతు ప్రకటించలేదు? సిపిఐ మరియు ఎంఐఎం. ఉస్మానియా మరియు కాకతీయ విద్యార్థుల నాయకత్వంలో జరిగిన ఈ క్రింది ఉద్యమాలను కాలక్రమంగా అమర్చుము. ఫస్ట్ది సి తెలంగాణ విద్యార్థి మహాగర్జన, సెకండ్ డి కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులచే నిర్వహించబడ్డ విద్యార్థుల పొలికేక, చలో అసెంబ్లీ త్రీ, తెలంగాణ విద్యార్థి ఘర్షణ ఫోర్. తెలంగాణ ఎమ్మెల్యేలు మూకుమ్మడిగా రాజీనామా చేసింది మార్చి టూ థౌజండ్ ట్వెల్వ్.